ఈజీ ఫోల్డబుల్ అండి. మీకు బుట్టల నుంచి అనే డౌట్లు అలాంటివి అయితే ఏమి ఉండవండి ఐటమ్ కింద. షైనింగ్ కానీ లుకింగ్ కానీ మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేది ఉందా లేదా మీ ఓన్ పర్పస్ మీరు ఏదైనా వస్తుంది. కానీ ఇదంతా మనకి డిజిటల్ ప్రింటెడ్ అయితే వస్తుంది చూడండి. ఇది మేడం, ఇది పళ్ళు.
ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్, ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక 3 షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి నక్షత్ర సిల్క్స్, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షర్టింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. చిన్ననే వీడియో అనుకుంటున్నాను, ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే.
మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వంటల్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వస్తున్నట్టయితే మాకు ఒకసారి కాల్ చేసండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకొని అడ్రస్, లొకేషన్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకొని వస్తే మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ అర్థం కాకపోయినా, మీకు సందు అర్థం కాకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మాకు దగ్గరలో ఉంటే కనుక మా కుర్రని పంపిస్తాం, వాళ్ళు మేము షాప్ దగ్గర తీసుకొస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంటే మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చి రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అంటే ఎవరైనా చెప్తారు. లేదంటే మీరు ఆటోస్ ఎక్కేటప్పుడు ఆటో డ్రైవర్ కూడా ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు దగ్గర దింపమంటే ఎగ్జాక్ట్ సంచుని దింపేస్తారు. ఈ సందు లోపలికి ఒక 10-15 అడుగులు వేయగలి ఎడం చేతి వైపు కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అని ఒక బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుంది. ఈ సందు లోపలికి రంగులు అంతా కూడా మావి 4-5 షాప్స్ మొత్తం కూడా సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్ అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మా వంతా కూడా హోల్సేల్ షాప్స్ అండి. అంటే ఇంటి దగ్గర సేల్ చేస్తున్న వాళ్ళకి, లేదంటే రీసేలర్స్ వాళ్ళకి కానీ, లేదంటే కొంచెం హోల్సేలర్స్ వాళ్ళకి ఎవరికైనా బల్క్ స్టాక్ గా పెట్టుబడికి పంచిపెట్టడానికి బల్క్ స్టాక్స్ కావాలన్నా సరే, ఎక్కువ ఐటమ్ కావాలన్నా మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి.
ఓకే అండి, ఈ రోజు కలెక్షన్ ఏంటండి, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి?
ఈ రోజు అంతా కూడా మనకు ఒక మంచి స్పెషల్ ఆఫర్స్ రీసెలర్స్ వాళ్ళకి యూజ్ అయ్యేలాగా మనం అయితే ఐటమ్ అయితే తెప్పిస్తున్నాము. ఇవన్నీ కూడా చూడండి, మనకి హెవీ క్వాలిటీ ఎంబోజ్ బ్యాసెస్ టైప్స్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి శారీస్ ఒక్క రకం అంటూ కాదండి, మీకు కొన్ని వెరైటీస్ మోడల్స్ అన్ని చూపిస్తాను. దీనిలో చాలా మంచి కలెక్షన్ ఐటమ్ అయితే వస్తుందండి.
ఓకే.
ఫస్ట్ గా మనకు వచ్చేసి ఇది స్ట్రైప్స్ ప్యాటర్న్ లాగా అయితే వస్తుందండి. ఇది ఎంబోజ్ బ్రాసో అంటారండి దీన్ని అంతటిని. ఇది మేడం శారీస్ పైన మనకి స్ట్రైప్, కానీ మనకి శారీ మధ్యలో అంతా చూడండి ఇలా కలంకారీ ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి.
ఓ డిజైన్.
మనకి ఎలిఫెంట్ డిజైన్స్ వస్తుంది, నెక్స్ట్ యానిమల్ డిజైన్స్ అన్ని కూడా వస్తాయి. జంగిల్ థీమ్ స్టైల్ అయితే ఉంటుంది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది మేడం ఎంబోజ్ బ్రాసో అంటారండి దీన్ని.
బ్రాసో స్టైల్ వస్తుందండి ఇది, లేకపోతే బ్రాస్?
నార్మల్ బ్రాసో కాదు, ఎంబోజ్ బ్రాసో అంటే మనకి మంచి హెవీ క్వాలిటీ ఐటమ్ అండి. క్లాత్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. ఇది మేడం ఫస్ట్ ఇది మనకి పళ్ళు అండి.
పళ్ళు. ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం చూడండి, మనకి పైన కింద స్ట్రైప్ ప్యాటర్న్ అండి. పైన వచ్చేసి సింగిల్ లైన్ వస్తుంది, కింద అంతా కూడా మనకి త్రిబుల్ లైన్ స్ట్రైప్ అయితే వస్తుంది. మధ్యలో ఇదంతా కూడా మనకి జంగిల్ థీమ్ కలంకారీ అయితే వస్తుందండి. డిజైన్ ప్యాటర్న్ చాలా సూపర్ ఉంటుందండి.
ఓకే.
వీటిలో వచ్చేసి మనకి కలర్స్ అయితే ఉంటాయండి. ఈ కలర్స్ కూడా చూపిస్తాను. ఇది ఒకటే ఐటమ్ కాదండి, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ మోడల్స్ అయితే వస్తాయండి. అంటే మనకి ఫ్లవర్ డిజైన్స్ ప్యాటర్న్స్ వస్తాయి, లీఫ్ డిజైన్ అని ఇలా రకరకాల వెరైటీస్ అన్ని ఉంటాయి.
ఓకే.
ఇది మేడం ఇది వచ్చేసి blouse piece, simple design pattern అండి, సెల్ఫ్ డిజైన్ తో వస్తుంది. ఇది ఒక కలర్ కదా, దీంట్లో మనకి ఇంకా కలర్స్ కూడా నెక్స్ట్ మీకు చూపిస్తాను.
ఓకే.
దీంట్లో మనకి ఒక ఫ్లవర్ డిజైన్ కూడా మీకు చూపిస్తానండి. ఇది మేడం
ఓకే. వీటిలో ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయండి. ఇది ఒక డిజైన్, డిజైన్ ఒకటి చూద్దాం.
ఇదంతా మనకి ఇది కూడా ఎంబోజ్ బ్రాసో టైప్ వస్తుంది, కానీ ఇదంతా మనకి డిజిటల్ ప్రింటెడ్ అయితే వస్తుంది చూడండి. ఇది మేడం ఇది పళ్ళు, మనకి లైట్ కలర్ అనుకుంటారు కానీ పేస్టల్ షేడ్ సూపర్ ఉంటుందండి శారీ.
ఓకే.
ఇది మేడం ఇది టోటల్ మనకి ఫ్లవర్ డిజైన్ స్టైల్లో లీఫ్ డిజైన్ ప్యాటర్న్ లాగా అయితే ఉంటుంది.
కలర్ బాగుంది.
ఇది మనకి టోటల్ గా డిజిటల్ ప్రింటెడ్ అండి. అంటే మనకి అవ్వడానికి లైట్ కలర్ కాంబినేషన్ కానీ కొంచెం బ్రైట్ గా థిక్ గా కనిపిస్తుంటుంది.
అవును.
అది ఇలాంటివన్నీ కూడా ఎంబోజ్ బ్రాసో అనే వాటికి మనకి శారీస్ మాత్రం ఎక్సలెంట్ లుక్ ఉంటాయి. ఇదే మేడం శారీ మొత్తం ఇలా ఉంటాయి.
ఓకే.
క్లాత్ మాత్రం ఇది స్మూత్ ఫినిషింగ్ అండి, చాలా స్మూత్ ఉంటుంది. డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి కానీ టీచర్స్ కానండి, టీచర్స్ అంటే డైలీ వేర్ వాళ్ళకి కొంచెం క్లాసీగా ఉండాలి చూడడానికి కూడా శారీ, కానీ ఈజీగా ఉండాలి వేర్ చేయడానికి, ఆ టైప్ అండి ఇవన్నీ కూడా.
అవును.
ఇది మేడం నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇప్పుడు మీకు చూపించిన ఎంబోజ్ బ్రాసో స్ట్రైప్ లా కాకుండా ఇది వచ్చేసి సీక్వెన్స్ స్ట్రైప్ అయితే వస్తుంది. మీకు శారీ ఓపెన్ చేస్తానండి, అప్పుడు మీకు అర్థమవుద్ది.
ఓకే.
ఇది మేడం కింద బార్డర్ కూడా మనకు వచ్చేసి లైట్ చిన్న బార్డర్ అయితే వస్తుందండి, చిన్న సైజ్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇదే మేడం ఇదంతా కూడా మనకి పళ్ళు అండి. ఇదే మేడం శారీ చూడండి ఎంత బాగుంటుందో. మనకి జార్జెట్స్ లో కూడా హెవీ క్లాత్ అయితే వస్తుందండి ఈ ఐటమ్. ఇది మనకి బాక్స్ ప్యాకింగ్స్ తో మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 430 రూపాయలు శారీ అండి, 430 రూపీస్. అంటే దానిపైన ఏంటంటే ఇప్పుడు ఈ శారీ వేర్ చేసుకున్నట్టు ఒక క్యాటలాగ్ ఫోటో వస్తుందండి, అలా వస్తుంది మనకి.
అవును.
అప్పుడు శారీ అర్థమైపోద్ది. కానీ మనకి అంతా హోల్సేల్ పరంగా కావాలి కాబట్టి మనకి ఈ శారీ వచ్చేసి కేవలం 275 రూపీస్ కి వస్తుందండి.
ఓకే. ఇది వచ్చి బ్లౌజ్.
ఇదే మేడం ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. ఇదే మేడం ఇవన్నీ కూడా మనకి ప్రెసెంట్ ఆఫర్ రేంజెస్ లో అయితే ఉన్నాయి,
ఓకే. వీటిలో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి కదండి.
చాలా వెరైటీస్ అండి. ఇదే మేడం ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ డిజైన్ టైప్ అయితే వస్తుంది.
కలర్ బాగుందండి.
ఇది చూడండి డిజిటల్ ప్రింటెడ్ అన్నాం కదండి, ఇదే ఇలాంటివి వస్తాయండి. ఇదే మేడం దీంట్లో మనకి కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా వీటిలో వస్తే కలర్ కాంబినేషన్స్ అండి.
గ్రే కూడా బాగుంది. అబ్బా చాలా బాగున్నాయి.
ఇదే కాదు, ఇదే మేడం ప్రతి ఒక్క శారీ కూడా ఎక్సలెంట్ అండి. మంచి ఆఫర్ వెరైటీస్ అయితే మనం తెప్పించాము. కేవలం 275 రూపీస్ కి మనకి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ టైప్ అయితే కనిపిస్తుంటాయి లుకింగ్.
ఓకే. ఓకే.
ఇదే మేడం ఇది కూడా మనకి సీక్వెన్స్ ప్యాటర్న్స్ టైప్ అయితే వస్తుంది. ఇది షిమ్మర్ సీక్వెన్స్ అంటారండి.
షిమ్మర్
ఇదిగోండి.
మనకి చూసారా షైన్, అక్కడక్కడ షైనింగ్ అయితే ఉంటుంది.
షైన్ ఉంది.
ఇదంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ లో అయితే వస్తుంది.
అవును.
నెక్స్ట్ ఇది మేడం, ఇది ఒకటండి. కింద బార్డర్ వచ్చేసి మనకి పటోలా స్టైల్ అయితే కనిపిస్తుంటుంది. ఇదే మేడం, మీకు ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. మీకు జస్ట్ ఒక్కొక్క పీస్ మాత్రమే ఓపెన్ చేస్తామండి, ఒక్కొక్క డిజైన్ ప్యాటర్న్ అండి.
అవును.
దీంట్లో మనకి వెరైటీస్ మోడల్స్ అయితే మాత్రం చాలా ఉంటాయి. రీసెలర్స్ వాళ్ళకి మనం ఫస్ట్ లోనే చెప్పాం, రీసెలర్స్ వాళ్ళకి మంచి సూపర్ ఐటమ్ అని చెప్పి. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మాకు ఒక 10 పీసెస్ కావాలని చెప్పి ఆర్డర్ చేశారు అనుకోండి మాకు వాట్సాప్ లో, ఒక 10 వెరైటీస్ కూడా మేము colour colour different different varieties లో డిఫరెంట్ వెరైటీ మోడల్స్ పీసెస్ అన్ని కూడా మేమైతే కలిపి అయితే పంపిస్తాం. ఇది చూసారా మనకి శారీ మొత్తం కూడా ఎలా ఉందో 3D design print లాగా ఉంటుంది.
ఓకే. బాగుంది.
బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చినా సరే మన దీనిపైన వచ్చే డిజైన్ వచ్చేపాటికి 3D designs type ఉంటాయండి. దానికోసం మనం అయితే డిజిటల్ ప్రింట్స్ అని అంటాం దీన్ని. కింద కూడా చూడండి మనకి డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. బార్డర్ స్టైల్ అంతా కాంట్రాస్ట్.
అవును.
ఏ శారీకి ఆ శారీ 275 రూపాయలకి శారీ. ఓన్ పర్పస్ కోసం తీసుకునే వాళ్ళు అయితే కనుక మీకు ఏ కలర్ కావాలా, ఏ డిజైన్ లో కావాలా వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసండి, ఆ కలర్ లో మనం పంపిస్తాం. ఇందాక చూపించాం కదండి వైలెట్ అండ్ ఎల్లోదో, అంటే చిన్న బార్డర్ వచ్చేలాగా, దాంట్లో ఇవన్నీ కూడా కలర్స్ అండి.
అవును.
ఇప్పుడు మీకు ఇందాక పింక్ కలర్ చూపించాం, దాంట్లో ఇవన్నీ కలర్స్. ఇదండి ఇందాక మనకి ఎలిఫెంట్ డిజైన్ టైప్ చూపించాం జంగిల్ ఫస్ట్ దాంట్లో ఇవన్నీ కూడా కలర్స్ అండి.
స్టార్టింగ్ చూపించాం. ఓకే. ఇప్పుడు చూపించింది.
ఇదండి ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన దాంట్లో ఇవన్నీ కలర్స్. ఇలా మొత్తం మనకైతే మాత్రం కలర్స్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఏదైనా సరే 275 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే. ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడంతా కూడా మనకి స్పెషల్ ఐటమ్ అయితే మీకు ఇస్తున్నామండి. ఈ స్పెషల్ ఐటమ్ లో మనకంతా కూడా కలకత్తా పట్టు శారీస్ అండి. మీకు ఒక్కసారి ఐటమ్ చూడండి మేడం, ఇవన్నీ కూడా హెవీ హెవీ క్వాలిటీస్ అండి.
ఓకే.
పట్టు శారీస్ లో మీకు ఇప్పుడు వరకు దొరకని పట్టు వెరైటీస్ అండి. ఇవన్నీ కూడా కలకత్తా ఐటమ్ అండి, కలకత్తా పట్టు అంటారు. అయితే దీనికి తగ్గట్టు మనకంతా కూడా పైన వర్క్ డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అండి. సిరోస్కి వర్క్స్ అని, మగ్గం వర్క్స్ అని, నెక్స్ట్ కుందన్ వర్క్స్ అని, ఇలా డిఫరెంట్ వెరైటీ మోడల్స్ అయితే మనం తెప్పించామండి.
ఓకే.
స్టోన్ కూడా హెవీ వర్క్ స్టోన్ అండి. క్లాత్ మాత్రం మనకి సూపర్ ఐటమ్ అండి. కలకత్తా పట్టు అంటే మీకు చాలా వరకు చాలా మంది చూసుంటారు, కొంతమంది వినుంటారు. అలాంటి కలెక్షన్స్ అయితే మీకు చూపిస్తాను. ఇదే మేడం ఫస్ట్ కలర్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్ షేడ్ అండి. శారీ చూడండి మేడం ఎంత బాగుంటుందో.
అవును.
ఇదంతా కూడా ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్ అయితే మేము తెప్పించామండి.
ఓకే.
చాలా బాగుంటుంది మేడం శారీ అయితే. ఇదండి చూడండి, మనకి ఓపెన్ చేస్తుంటే ఆ షైనింగ్ కానీ లుకింగ్ కానీ, మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేది ఉందా, లేదా మీ ఓన్ పర్పస్ మీరు ఏదైనా వెడ్డింగ్ కి యూజ్ చేసుకోవాలా, లేదంటే ఏదైనా ఎవరైనా వెడ్డింగ్ కి పెట్టాలా, దేనికైనా సరే చాలా బాగుంటుంది రీజనబుల్ కాస్ట్ లో. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
ఓకే.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఇదంతా కూడా టోటల్ మీకు కనిపించేది జరీ వీవింగ్ వస్తుంది. ఇదే మేడం మనకి డిఫరెంట్ ప్యాటర్న్ టాజిల్స్ కూడా వచ్చేసినాయి అండి. మనం ఇంకా టాజిల్స్ చేయించుకునే పని కూడా ఏం లేదు.
కాస్ట్లీ వచ్చేయండి.
మంచి డిఫరెంట్ ప్యాటర్న్ లో మనకైతే టాజిల్స్ అయితే వచ్చినాయి. ఇదే మేడం ఇప్పుడు మనకి శారీలోకి వస్తే కనుక ఇది వచ్చేసి మనకి శారీ చూడండి, షైనింగ్ మాత్రం ఎక్సలెంట్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఈ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా మనకి ఈ కలర్ రామా గ్రీన్ షేడ్ కి తగ్గట్టు కింద బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ అయితే వచ్చింది. అది కూడా మనకి పైన కింద రెండు వైపులా మనకి సేమ్ సైజ్ బార్డర్ అయితే వస్తుందండి. ఇదండి ఇక్కడ మనకి కనిపిస్తున్న ప్రతి బుటా డిజైన్ ఉంది చూసారా. ఈ ప్రతి బుటా కూడా మనకి టోటల్ గా జరీ వీవింగ్ మీద జరిగేది. అయితే మనకి ఈ కింద మీకు అక్కడక్కడ చూడండి, ఇదే మేడం ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఇదంతా ఉంది చూసారా.
ఓకే.
అది మనకి సిరోస్కి వర్క్ అంటారండి. అంటే ఆ జెమ్ స్టోన్ ఏదైతే ఉంటుందో ఆ స్టోన్ వర్క్ చాలా హెవీ క్వాలిటీ అండి అదంతా కూడా దీన్ని యూజ్ చేసేది.
Stone work.
ఇది మేడం కింద అంతా కూడా మనకైతే జరీ వీవింగ్ అయితే వస్తుంది బార్డర్ మొత్తం. ఇదిగోండి శారీ మొత్తం ఎక్సలెంట్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది వచ్చేసి శారీ మనకి ఎండింగ్ వరకు కూడా వచ్చింది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే మాత్రం సింపుల్ గా ప్లెయిన్ ఇస్తారు. అంటే మీరు ఏదైనా వర్క్ ప్యాటర్న్ చేయించుకునే ఉద్దేశం ఉంటే కనుక మీరు వర్క్ చేయించుకునే దానికి వీలుగా ఉండేలాగా మనకైతే రెడ్ కలర్ కాంబినేషన్, అది కూడా హ్యాండ్స్ కి వచ్చేసి సింపుల్ గా బార్డర్ అయితే వస్తుంది. ఇదండి శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ వెరైటీ. ఈ శారీ కాస్ట్ మనకి కలకత్తా పట్టు అంటే స్టార్టింగ్ ప్రైసెస్ మనకి 1800 రూపాయల పైన శారీస్ అండి. ఎందుకంటే దీనికి వస్తున్న ఈ క్వాలిటీ, ఈ ఫినిషింగ్స్, ఈ జరీ వీవింగ్స్ అన్ని కూడా చూసుకోండి. అలాంటి ఐటమ్స్ అన్ని కూడా మనకి ప్రెసెంట్ ఆఫర్ వెరైటీలో అయితే వచ్చింది. మీకు ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం 999 రూపాయలు మాత్రమే పడుతుందండి.
999 rupees.
999 పడుతుందండి. నెక్స్ట్ ఇదే మేడం, ఇది వచ్చేసి పట్టు అండి.
ఓకే.
ఈ పట్టు వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇదే మేడం, మొత్తం కూడా చూసారా, మీకు ఇందాక ఆల్రెడీ చెప్పాం కదండి, మగ్గం వర్క్ స్టైల్ వస్తుంది, కలకత్తా వర్క్ అని చెప్పి.
పళ్ళు.
ఇదండి, ఇదంతా కూడా ఈ బీట్స్ వర్క్ ఏదైతే ఉందో మొత్తం కూడా కలకత్తా ఎక్స్క్లూజివ్ ఐటమ్ లాగా అయితే ఉంటుందండి.
ఓకే.
ఇదిగోండి, రిచ్ పళ్ళు వస్తుందండి శారీకి. మనకి రెడ్ కలర్ కాంబినేషన్ కి ఆరెంజ్ గోల్డ్ మిక్సింగ్ అయితే మనకి పళ్ళు వస్తుంది. ఇదంతా మీరు చూసినట్టయితే వర్క్ అండి మొత్తం కూడా. ఇదంతా కూడా వర్క్, హెవీ క్వాలిటీ వర్క్ అయితే వస్తుంది.
హెవీ వర్క్ వస్తుంది. ఓకే.
పట్టు శారీస్ లో ఈ వర్క్ మనం ఆల్రెడీ చెప్పామండి. ఇది ప్రత్యేకంగా మనకి వెడ్డింగ్ స్పెషల్ కలెక్షన్ మనం తెప్పించాం అని చెప్పి చెప్పాం కాబట్టి మనకైతే మాత్రం సూపర్ వెరైటీ.
ఓకే.
ఇదండి, ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ పైన మనకంతా కూడా ఇది స్టోన్స్ తో మనకి వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇదే మేడం,
ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకైతే ఇలా ఇంకా లోపల అంతా కూడా సింపుల్ గా ఇక్కడ కిందంతా కూడా ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది బార్డర్ కి. ఇక్కడ మీరు చూసినట్టయితే బార్డర్ లో కూడా ఇది మనకి థ్రెడ్ వర్కింగ్ అయితే డిజైన్ ప్యాటర్న్ వచ్చింది చూడండి. ఇక్కడ బాక్స్ డిజైన్ స్టైల్లో అలా వస్తుందండి.
అవును.
ఇదంతా కూడా రెడ్. మన ఇది టెంపుల్స్ లో ఎవరికైనా అంటే ఏదైనా అమ్మవారి టెంపుల్స్ ఇవ్వాల్సింది ఉన్నా సరే ఇవ్వచ్చు.
అవును.
చాలా గ్రాండ్ గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే.
ఇవన్నీ కూడా అండి మేము ఇప్పుడు 1000 రూపీస్ కి ఈ శారీస్ ఇస్తున్నామంటే ఆఫర్ ప్రైస్ అండి మీకు మాత్రం. 999 రూపీస్ కి ఈ శారీస్ మనకి రావడం మాత్రం ఆఫర్ వెరైటీ. ఈ స్టాక్ మాత్రం చాలా త్వరగా అయిపోతుంది. మీకు వెడ్డింగ్ కలెక్షన్ ఎవరికైనా కావాలి అన్నా సరే, ఇప్పుడు వెడ్డింగ్ కోసం ఎవరైనా శారీస్ తీసుకునేది పెట్టుబడులు పెట్టడానికి, మీరు ఓన్ గా యూజ్ చేసుకోవడానికి ఎవరికి ఏ ఐటమ్ కావాలన్నా సరే ఈ ఐటమ్ తీసుకోవాలంటే కనుక కుదిరినంత త్వరగా మీరు షాప్ దగ్గర విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఐటమ్ కలెక్షన్ అయితే మాత్రం అయిపోద్ది, ఆఫర్ ప్రైస్ కాబట్టి అండి. ఇంటి దగ్గర రీసేలర్స్ వాళ్ళు చేసుకునే వాళ్ళు కూడా ఈ ఐటమ్ మంచిగా మీరైతే సేల్ చేసుకోవచ్చు పట్టు శారీస్ కాబట్టి.
అవును.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే.
బ్లౌజ్ పీస్ అయితే మనకి దీని ఒక్కదానికి మాత్రమే మనకైతే ఇలా వర్క్ వస్తుందండి. అంటే శారీ ఓపెన్ చేసిన తర్వాత మనకి తెలియదు లోపల బ్లౌజ్ వర్క్ వచ్చిందా రాలేదా ఏంటనేది.
ఓకే. అవును.
కొన్నిటికి ఏంటంటే కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రాకపోద్ది అంతే. ఇది వచ్చేసి మనకి మెజంతా కలర్ కాంబినేషన్ అండి. ఇదే మేడం, పళ్ళు మొత్తం చూసారా వర్క్ ఎంత కాస్ట్లీ వర్క్ వచ్చింది ఇదంతా కూడా.
అవును.
ఇవన్నీ మనకి ఈ వర్క్ చేయడానికి మనకి కాస్ట్ అయిపోద్దండి. కానీ అలాంటిది మనకి ఈ శారీస్ అన్ని కూడా మిక్స్ లాట్ లో ఆఫర్ ప్రైసెస్ వచ్చింది. మిక్స్ లాట్ అంటే ఇంకేమీ కాదు, ఇప్పుడు ఇది శారీ ఉంది కదండి, ఈ డిజైన్ వర్క్ కానీ ఈ డిజైన్ ప్యాటర్న్ కానీ ఇదంతా ఒక పీస్ మాత్రమే ఉంటుంది, ఇంకొక పీస్ అనేది అయితే ఉండదండి. అందువల్ల మాత్రమే మనకైతే ఇవన్నీ కూడా ప్రెసెంట్ 1000 రూపీస్ లో వచ్చింది. లేదు అనుకోండి ఈ శారీస్ కూడా మనకి దాదాపుగా 1800 రూపాయల పైన 2000, 2200 ఆ రేటు కొనాల్సిన ఐటమ్స్ అండి.
ఎందుకంటే క్లాత్ ఫినిషింగ్ కూడా చూసుకోండి. పట్టు మనకి ఏదో వర్క్ ఉంది మెరుస్తుంది అన్న అలా చెప్పమండి మేము. మనదంతా క్వాలిటీ మెయిన్. మీరు క్వాలిటీ చూసుకోండి, ఈ క్లాత్ ఫినిషింగ్ చూసుకోండి. పట్టు శారీ మనకి ప్రెసెంట్ ఆఫర్ లో ఇస్తున్నాం కాబట్టి 1000 రూపీస్ కి అయితే వస్తుంది.
ఓకే.
మీరు ఎవరైనా స్కిప్ చేసేస్తుంటే కనుక ఆఫర్స్ అయితే మిస్ అయిపోతారండి. మనదైతే మాత్రం వీడియో కొంచెం మొత్తం డీటెయిల్ గా క్లారిటీగా మొత్తం వినండి. A to Z మొత్తం మీరు చక్కగా ఆన్లైన్ అయితే మీరు చేసేసుకోవచ్చు. ఎన్ని పీసెస్ కావాలో ఆర్డర్ బుకింగ్ చేసేసుకోవచ్చు.
ఓకే.
ఎవరైనా ఈ ఐటమ్స్ కావాల్సింది అంటే కనుక మీకు ఇక్కడ మొత్తం colours A to Z piece to piece మనకైతే మొత్తం డీటెయిలింగ్ చూపిస్తానండి ఇప్పుడు. దాన్ని బట్టి మీకు ఏ కలర్ కావాలో కన్ఫర్మ్ చేసుకోండి. ఇది మేడం, ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్ అండి.
వీటిలో కలర్స్, డిజైన్స్.
ఇదిగోండి శారీ చూడండి, రాయల్ బ్లూ మొత్తం కూడా బుటా డిజైన్ కానీ ఇదంతా.
ఓకే.
ఇదిగోండి కింద బార్డర్ కూడా ఎక్సలెంట్ ఉంది,
బాగుందండి, చాలా నీట్ గా ఉంది అసలు.
చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్. ఇదిగోండి ఇది ఒక గ్రీన్ షేడ్ టైప్ అయితే వస్తుంది. నెక్స్ట్ దీంట్లోనే మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి.
ఓకే.
దీంట్లో మనకి లైట్ షేడ్స్ ఉన్నాయండి, క్రీమ్ షేడ్స్ అవి కొన్ని ఉన్నాయి, మీకు చూపిస్తే లహరియా డిజైన్ ప్యాటర్న్ అని. ఇదే మేడం, ఇది లహరియా డిజైన్ టైప్ అయితే వస్తుంది. ఇది మేడం, దాంట్లో మనకి లైట్ పిస్తా గ్రీన్ షేడ్ లో మనకి ఇదైతే పట్టు శారీ, ఇది లహరియా డిజైన్ అయితే వస్తుందండి. ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్స్ అంటే ఎక్కువ వరకు క్రీమ్ షేడ్స్ అడుగుతుంటారండి.
అవును.
క్రీమ్ ఇలా కలర్, ఈ కలర్ అయితే అడుగుతుంటారు. వాళ్ళకైతే మాత్రం ఇది ఎక్సలెంట్ అండి. శారీ మాత్రం సూపర్ ఉండి చూడండి. ఇదండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు మొత్తం చూసారు ఎంత గ్రాండ్ గా ఉందో, గోల్డెన్ షేడ్ అయితే ఉంటుందండి శారీ మాత్రం.
బాగుంది.
ఇదే మేడం శారీ చూడండి ఎంత బాగుందో.
బాగుందండి.
మీకు ఫినిషింగ్ చూసారు ఇక్కడ మనకి అంటే చాలా మంది బుట్టలాగా ఉండిద్దేమో అని అనుకుంటారు.
స్మూత్.
ఇదిగోండి అలా ఏముండదు. ఇదిగోండి ఈజీ ఫోల్డబుల్ అండి.
అవును.
మీకు బుట్టలా నుంచి అనే డౌట్లు అలాంటివి అయితే ఏముండవండి ఐటమ్ కి. మంచి సూపర్ ఆఫర్లు అయితే ప్రెసెంట్ ఇవన్నీ కూడా ఇస్తున్నాం. మనకి కొంచెం హెవీగా వద్దండి, హెవీ బుటాస్ వద్దు అని అనుకున్నారు అనుకోండి, ఇదండి లైట్ పేస్టల్ షేడ్ లో సింపుల్ బుటా అండి. చాలా క్లాస్ ఉంటుంది, చాలా light shade, sky blue ice blue combination అండి, చాలా బాగుంటుంది ఇది.
బాగుందండి.
ఇదే మేడం, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. మొత్తం ఈ వర్క్ ప్యాటర్న్ ఇదంతా చూడండి. మనకంతా కూడా ఇది మ్యారేజ్ సీజన్స్ కి మనకైతే మాత్రం చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరికైనా మీరు గిఫ్టింగ్ ఇచ్చేది ఉన్నా సరే, అంటే పెట్టుబడులు పెట్టేది ఉన్నా సరే ఇలాంటి కలెక్షన్ ఇవ్వండి, మంచి ఖుషి అయిపోతారు.
బాగుంటది.
మనకి రీజనబుల్ కాస్ట్ లో దొరికేసింది, వాళ్ళకి ఇచ్చేది కూడా కొంచెం గ్రాండ్ లుక్ గా కాస్ట్లీ రేంజ్ మనం పెట్టామన్నట్టు కూడా ఉంటుంది.
అవును.
ఇవన్నీ కూడా వీటిలో కలర్స్, మోడల్స్, వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఓకే.
మీకైతే కలర్స్ మొత్తం చూపించాం కాబట్టి ఏ కలర్ లో కావాలో వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసండి, ఆ పీస్ అయితే పంపిస్తాం. లేదు షాప్ దగ్గర విజిట్ చేస్తుంది ఉంటే కనుక కుదిరినంత త్వరగా వస్తే కనుక మీకైతే ఐటమ్ అయితే దొరుకుద్ది.
ఓకే.
ఇదిగోండి టోటల్ గా ఇవి కలర్స్ అండి వీటిలో వచ్చేది. మనకి రీసెలర్స్ వాళ్ళ కోసం ఎవరికైనా కావాలంటే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలి వాట్సాప్ చేసేయండి. మీకు అన్ని వెరైటీస్ అంటే అన్ని రకాల బుటాలు, అన్ని రకాల కలర్స్ వచ్చేలాగా మనం అయితే చూసి పంపించేస్తాం. ఏదైనా సరే కేవలం 999 రూపీస్ కి కలకత్తా పట్టు శారీస్ అండి ఇవన్నీ.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మనకి ఇప్పుడంతా కూడా ప్యూర్ కాటన్ శారీస్ అయితే మనం తెప్పిస్తున్నామండి. ఈ కాటన్ శారీస్ లో కూడా మనకి ఇవన్నీ కూడా వన్ జాయింట్ కాటన్ శారీస్ అండి. అంటే రెండు ముక్కల కాటన్ శారీస్ అంటారు.
ఓకే.
క్లాత్ అయితే మాత్రం హెవీ క్వాలిటీ అండి. క్లాత్ మాత్రం చాలా సూపర్. అయితే దీనికి మనం ఇస్తున్న ప్రైస్ కూడా అండి చాలా రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుందండి. ఇదే madam, different different colour patterns అయితే ఉంటాయండి. మనకి లైట్ కలర్స్ నుండి డార్క్ కలర్స్ వరకు అన్ని వెరైటీస్, అన్ని మోడల్స్ అయితే ఉంటాయి. కలర్స్ అయితే మాత్రం చాలా వెరైటీస్ అండి. కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? మనకి ఇవన్నీ కూడా స్టార్టింగ్ ప్రైజెస్ అంటే ఫ్రెష్ వెరైటీ చూసుకున్నట్టయితే మనం ఒక్కొక్క శారీ కాస్ట్ 400 రూపీస్ పైన ఉంటుందండి. ఈ కాటన్, ఈ క్లాత్ మనం ఏదైతే ఇస్తున్నామో ఈ క్లాత్ మనకి 400 రూపాయల పైన మనం కొనాలండి.
ఓకే.
అలాంటి ఐటమ్ అంతా కూడా మనకి ప్రజెంట్ ఆఫర్ రేంజ్ లో రెండు ముక్కల కాటన్ శారీస్ గా కింద తెప్పించాము. సో మనకి ప్రజెంట్ వచ్చేసి 1000కి 8 కాటన్ చీరలు అండి.
1000కి 8 చీరలు.
1000కి 8 చీరలు, మంచి రీజనబుల్ కాస్ట్ లో ప్యూర్ కాటన్ అండి.
ఓకే.
రెండు ముక్కల కాటన్ శారీస్ అంటే మీకు రెండు ముక్కల కాటన్ అంటే పెద్ద మనకి జాయింట్లు మాత్రమే వస్తాయండి.
జాయింట్ ఎక్కడైనా రావచ్చు.
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. మీకు పెద్ద పెద్ద చిరుగులుండి డ్యామేజ్లు వచ్చేసి శారీ కట్టుకోవడానికి వేస్ట్ గా పక్కన పడేసేలాగా అయితే మాత్రం ఇవైతే ఉండవు. అది మేము మనం ముందుగానే చెప్పేస్తున్నాము.
ఓకే.
వీటికి మనకి ఓన్లీ శారీ మాత్రమే వస్తుందండి. శారీ విత్ బ్లౌజులు అలా అయితే ఏముండవు. మనం చెప్తున్నాం ఆల్రెడీ ఓన్లీ వన్ జాయింట్, ఒక అతుకు అయితే వస్తుంది. అంటే రెండు ముక్కలు కాటన్ చీర అంటారు. వీటిని మనకి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవడానికి గెంజిలేని కాటన్ శారీస్ అని కూడా అంటారండి వీటిని.
ఓకే.
ఇదిగోండి, మనకి జస్ట్ శాంపిల్ మీకు ఒకటి ఓపెన్ కూడా చేసి చూపిస్తాం. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఇదండి శారీ మొత్తం కూడా మనకైతే డిజైన్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది.
ఓకే.
ఇదండి శారీ మొత్తం ఇలా ఉంది. సరే పక్కన పెట్టద్దు ఒకసారి. ఇదేంటి మనకి జాయింట్ రాలేదండి దానికి. మీకు జాయింట్ వచ్చేది మీకు అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదే మేడం, ఇంకొకసారి ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓకే.
జాయింట్ మాత్రం మీకు ఖచ్చితంగా వస్తుందని అనుకోండి, ఎందుకంటే మనకి రాలేదు కొన్ని ఒకదానికి రాలేదు, కానీ వస్తుంది ఖచ్చితంగా. మీకైతే మేము చెప్తున్నాం కదా జాయింట్ శారీ అండి. జాయింట్ అనేది అయితే ఖచ్చితంగా వస్తుందని మీరైతే తీసుకోండి.
ఓకే.
ఇదండి, ఇది శారీ మొత్తం కూడా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది. ఇవి చాలా మంది అండి ఓన్ పర్పస్ కోసం తీసుకునే వాళ్ళు ఎగ్జాక్ట్ మాకు ఇదే పీస్ కావాలి, ఇదే ఫ్లవర్ కావాలి, ఇదే డిజైన్ కావాలని అడుగుతుంటారండి. ఈ ఐటమ్ కి అయితే మాత్రం అలా ఇవ్వలేమండి అన్ని, ఎందుకంటే 1000కి 8 చీరలు అంటే మనకి రీసెలర్స్ వాళ్ళు అయితే బల్క్ బల్క్ బండిల్ బండిల్ వేసుకెళ్ళిపోతారండి.
అవును.
అంటే ఒక చీర మీకు 125 రూపాయలు పడిందండి కాటన్ శారీ.
అవును.
మంచి రీజనబుల్ కాస్ట్ కాబట్టి బల్క్ స్టాక్ అయితే మాకు ఎక్కువ ఆర్డర్స్ వస్తుంటాయి.
ఓకే.
దానివల్ల మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసి అన్ని పీసెస్ అయితే మనం కూడా పంపించేస్తాం. అన్ని డిజైన్స్ కలర్స్ వచ్చేలా పంపిస్తాం. మీకు కొన్నిటికి ఇప్పుడు మనం రెండు ఓపెన్ చేసామండి. రెండు ఓపెన్ చేసిన దానికి మనకి ఏంటంటే జాయింట్ అయితే కనిపించలేదు, కానీ మిస్ప్రింట్ కానీ ఏదైనా వస్తుందండి.
జాయింట్ గానీ మిస్ప్రింట్ గానీ రావచ్చు అంటారా? మిస్ప్రింట్లు ఉన్నాయి.
మీరు ఖచ్చితంగా దానికి ఏదైనా రిమార్క్ ఉంటది అని అనుకోండి. ఇదన్నీ ఏంటంటే మనకి మంచి కంపెనీ నుండి మనకి హెవీ క్వాలిటీ కాస్ట్ అమ్ముతున్న కాటన్ శారీస్ అనేది ఆఫర్ వచ్చినాయి కాబట్టి మనకైతే మాత్రం ఈ ప్రైజెస్ కి అయితే వచ్చినాయండి. కేవలం 125 రూపాయలు ఒక్కొక్క శారీ అండి.
ఓకే.
మనకి ఆన్లైన్ ఆర్డర్స్ అయితే కనుక మినిమం 4 పీసెస్ అయితే పంపిస్తామండి ఆన్లైన్ ఆర్డర్స్ వరకు. అది కూడా మేము ముందుగా అక్కడ వీడియోలోనే క్లారిటీ చెప్తున్నాం. ఎవరైనా మిస్ అయితే కనుక మళ్ళీ ఒకసారి స్కిప్ చేయకుండా మళ్ళీ బ్యాక్ వచ్చి మీరైతే చూసుకోండి. ఎందుకంటే మీరు ఒక 4 శారీస్ కావాలని చెప్పి ఆర్డర్ చేశారనుకోండి, 4 చాలా మంది ఏంటంటే మార్క్ చేసి మాకు ఈ చీరే కావాలని అడుగుతారండి. మేము పంపించేటప్పుడు ఎలా పంపిస్తామంటే, మేము ఒకవేళ బిల్లు పెట్టినా సరే మేము పంపించేటప్పుడు ఎలాగంటే 4 4 వెరైటీస్ వచ్చేలాగా, 4 కలర్ కాంబినేషన్స్ వచ్చేలాగా మేమైతే చూసి పంపించేస్తాం. దానికి మీరు ఓకే అంటే కనుక మీరు వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసండి, మనం అయితే పంపించేస్తాం. ఇదండి ఇవన్నీ కూడా వీటిలో ఇంకా కలర్స్ అండి.
ఓకే.
బండిల్స్ బండిల్స్ అయితే మనకి ఉన్నాయి. మీకు బల్క్ ఆర్డర్స్ అంటే రీసేలర్స్ వాళ్ళకి, ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళకి ఎవరికైనా ఒక 15 చీరలు, 20 చీరలు, 10 చీరలు అలా కావాలంటే సరే మనం అయితే పంపించేస్తాం. ఈ ఐటమ్ కి షాప్ దగ్గరికి విజిట్ చేసిన తర్వాత ఎవరైనా ఓపెన్ చేసి మేము జాయింట్ చూసుకుంటాము, మాకు జాయింట్ చెక్ చేసి ఇవ్వండి అంటే కనుక ఈ ఐటమ్ అయితే మనకు ఓపెన్ చేసేది ఉండదు.
ఓకే.
తీసుకెళ్లిన తర్వాత ఎక్స్చేంజెస్, రిటర్న్స్ ఆప్షన్స్ కూడా ఉండవు. మనం ఎందుకంటే వీడియోలో మొత్తం A to Z clarity ఇస్తున్నాం మీకు.
అవును.
ఖచ్చితంగా జాయింట్ వస్తుందని చెప్తున్నాము. రాకపోతే మీ అదృష్టం, వస్తే కనుక జాయింట్ నీట్ గా మంచి ఫినిషింగ్ తోనే వస్తుంది కాబట్టి డౌట్ అయితే ఏముండదు. ఒకసారి మీకు కొన్నిటికి ఓపెన్ చేద్దాం.
1000కి 8 చీరలు అంటారా?
1000కి 8 చీరలు వస్తాయండి ఇవన్నీ కూడా. ఇదండి ఇక్కడ దీని జాయింట్ వచ్చిందండి. మీ జాయింట్ కోసమే ముందు చూపిస్తున్నామండి ఇది. ఇదే మేడం జాయింట్ అయితే మాత్రం మనకి ఇక్కడ వచ్చిందండి.
బ్యాక్ రివర్స్లో ఉంది.
కట్టు చెంగు వైపు వెళ్ళిపోయేలాగా అయితే వచ్చింది. ఇది మనకైతే మంచిగా ఫినిషింగ్ చేసేసి అయితే వస్తుంది.
ఓకే.
అంటే ఇదని కాదు, మనకి వీటిలో ఖచ్చితంగా జాయింట్ అనేది మీకు చూపించాలని చెప్పి ఒక శారీకైనా. దీనికి జాయింట్ లేదు. జాయింట్ అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుందండి. మనకి ఇప్పుడు 3 శారీస్ ఓపెన్ చేస్తాం, మూడింటికి రాలా.
అవును.
జాయింట్ మాత్రం మీరు ఖచ్చితంగా వస్తుందని తీసుకోండి. ఇవన్నీ మనకి ఆఫర్ రేట్స్ లో వచ్చినాయండి, లాట్లు లాట్లు వచ్చినాయి. దానివల్ల మాత్రం మనకి ఇది ఆఫర్ ప్రైస్ గా వచ్చింది.
ఓకే.
ఇదండి, ఇది ఉంది. ఇదిగోండి, ఇది మనం ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసాము. దీనికి కూడా మనకైతే మాత్రం ప్రెసెంట్ కి జాయింట్ లేదు, కానీ ఏదైనా మిస్టేక్ మిస్ప్రింట్ ఏదో ఉండొచ్చు.
ఎక్కడైనా మిస్ప్రింట్లు అట్లాంటివి రావచ్చు.
ఇదిగోండి, మొత్తం శారీ మొత్తం టోటల్ ఓవరాల్ అంతా కూడా బాగానే ఉందండి.
ఓకే.
ఏదేమైనా మనకైతే మాత్రం ఆఫర్ వచ్చింది. మనం మాత్రం ముందుగానే చెప్పేస్తాం వన్ జాయింట్ శారీస్ కాబట్టి మనకి కేవలం 110 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇవన్నీ కూడా మనకి ప్రెసెంట్ ఆఫర్ రేంజెస్ లోనే ఉన్నాయండి.
ఓకే. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి జెంట్స్ వేర్ కలెక్షన్ అయితే తెప్పించాం. అది కూడా మీకు హెవీ క్వాలిటీస్ ఐటమ్ లో తెప్పించామండి. మీకు ఆఫర్ రేంజెస్ అండి.
ఓకే.
మొత్తం కూడా మీకు రేట్స్ అన్ని వివరంగా చెప్తాను. ఇది మేడం ఫస్ట్ ఇది వచ్చేసి మనకి చెక్ షర్టింగ్ అండి. ఇప్పుడంతా కూడా మనకి కాలేజ్ వేర్ స్టూడెంట్స్ దగ్గర నుండి మనం ఎవరైనా పెట్టుబడి పెట్టడానికి కానీ ఎవరికైనా సరే మనకి క్లాత్ మంచిదండి.
ఓకే.
ఇవంతా కూడా మనకి కాటన్ చెక్స్ ప్యాటర్న్ అంటారండి. అంటే కొంచెం క్యాజువల్ గా యూస్ చేసుకోవడానికి జీన్సెస్ మీద కానీ దేనికైనా సరే మనకి ఈ ఐటమ్ మాత్రం చాలా బాగుంటాయి. ఇదే మేడం స్టూడెంట్స్ కానీ లేదంటే ఎవరికైనా పెట్టుబడులకి ఇప్పుడంతా ఎక్కువ పెట్టుబడి సీజన్ ఉంటుంది కదా, దానికి ఎవరికైనా ఇవ్వడానికి కానీ మనకైతే మాత్రం చాలా బాగుంటాయి అన్ని షర్టింగ్.
అవును.
ఇదే మేడం ఇవన్నీ కూడా మనకి చెక్స్ ప్యాటర్న్స్ అండి.
దీనిలో వచ్చేదంతా కూడా మనకి బండిల్ కి 20 పీసెస్ అండి. మొత్తం కూడా 20 కూడా మనకి కలర్స్ అయితే ఇలా వస్తాయి. మనకి మంచి రీజనబుల్ కాస్ట్ లో ప్యూర్ కాటన్ తో వస్తుందండి ఇదంతా కూడా.
ఓకే.
అంటే ఇది మేడం షర్ట్ వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది. ఇది కూడా మనకి పెద్ద పన్నా అండి. పెద్ద పన్నా 160 కటింగ్ అయితే వస్తుంది.
ఎవరికైనా సరిపోద్ది అంటారా?
ఎవరికైనా సరిపోయిందండి. అంటే మనకి XXL వరకు ఉండే వాళ్ళకి వరకు అయితే ఫుల్ హ్యాండ్స్ అయితే అయిపోతుంది. ఇది మేడం ఇది షర్టింగ్ క్లాత్. ఇది వచ్చేసి మనకి రఫ్ అండ్ హాఫ్ యూజ్ చేసుకోవడానికి ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. చెక్స్ కొంచెం చూసే వాళ్ళకి కూడా అఫీషియల్ గా మంచి లుకింగ్ అయితే ఉంటుందండి.
అవును.
ఇవన్నీ కూడా షర్టింగ్, చెక్స్ షర్టింగ్. దీంట్లో మనకి వచ్చేసి నెక్స్ట్ తర్వాత వైట్ కూడా మనం తెప్పించామండి. ఇది మనకి కాటన్ లైనింగ్ స్టైల్ అయితే వస్తుంది. ఇదే మేడం మీకు ఇది కూడా చూపిస్తా, ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే.
ఇది మనకి ఇప్పుడు అంతా కూడా ప్రత్యేకంగా తెప్పించామండి. అంటే నెక్స్ట్ మంత్ లో మనకి డిసెంబర్ లో క్రిస్మస్ అయితే ఉందండి.
క్రిస్మస్ ఉంది కదా! అవును.
క్రిస్మస్ కి ఈ టైప్ మనకి వైట్ షర్టింగ్ అయితే మాత్రం బల్క్ బల్క్ ఆర్డర్స్ అయితే వస్తుంటాయండి మాకు ఎక్కువ కూడా. అది ఆల్రెడీ సిరి టెక్స్టైల్స్ అని చెప్పాం కదండి ఫస్ట్ ఇంట్రోలో.
అవును.
అప్పుడు అంతా కూడా మనది సిరి టెక్స్టైల్స్ అనేది ఫ్యాన్ షర్ట్ ఐటమ్ అండి. అయితే మనం రీసెంట్ గా ఇప్పుడు శారీస్ పెట్టడం వల్ల ఫ్యాన్ షర్ట్స్ అయితే మనం కొంచెం తగ్గించాం. కానీ ఇప్పుడంతా కూడా మన రెగ్యులర్ కస్టమర్స్, మా ఓల్డ్ కస్టమర్స్ వీళ్ళందరూ కూడా ఆల్రెడీ మన దగ్గర శారీస్ తీసుకున్న వాళ్ళు కూడా అడిగారండి. అంటే ఫ్యాన్ షర్ట్స్ తెప్పియండి, ఇంకా వెరైటీస్ మోడల్స్ తెప్పియండి, ఇంకా అంటే మన దగ్గర అలవాటు అయిపోయారు ఇంకా శారీస్ కోసం.
ఓకే.
మన దగ్గర క్వాలిటీస్ అంతా కూడా అలవాటు అయిపోయారు కాబట్టి ఫ్యాన్ షర్ట్స్ కూడా మా దగ్గర మీ దగ్గరే తీసుకుంటాం, మా జెంట్స్ వేర్ కూడా అంటున్నారు.
అవును.
దానికోసం మనం అయితే ఈ ఐటమ్ తెప్పించాం. ఇప్పుడు అంతా కూడా నెక్స్ట్ సీజన్ ఉంది కాబట్టి మనకైతే వైట్ షర్టింగ్ సూపర్ ఐటమ్ అండి. మనకి రిచ్ లుకింగ్ అయితే తీసుకొస్తుందండి. మనకి బడ్జెట్ లో అండి ఇదంతా కూడా. మనం తీసుకునేది బడ్జెట్ లో అయినా సరే క్వాలిటీ అనేది మాత్రం మంచి హెవీ లుక్ అయితే ఉండాలని చెప్పి మనకైతే ఈ ఐటమ్ తెప్పించాం. ఈ షర్ట్ లెనిన్ షర్ట్ లాగా ఉంటుందండి చూడడానికి, కానీ కాటన్ లెనిన్ అయితే వస్తుంది.
లెనిన్ స్టైల్లో ఉందండి ఇది. అవును.
మనం షర్ట్ వేర్ చేసి బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నలుగురు అడగాలి. నలుగురిలోకి మనం వెళ్ళినప్పుడు మంచి హోదాగా ఉండాలి షర్ట్ వేసుకుని వెళ్తే.
అవును.
అలాంటి ఐటమ్ అండి ఇదంతా కూడా. రీజనబుల్ కాస్ట్ లో మనకి కేవలం 250 రూపీస్ కే మనకైతే వైట్ షర్టింగ్ అయితే ఇస్తున్నామండి.
250ఏనా?
250 రూపాయలకి షర్టింగ్ అండి. ఇది కూడా మనకి పెద్ద పన్న 1.60 కటింగ్ అయితే వస్తుంది.
ఓకే.
ఇది మేడం మనకి బండిల్స్ బండిల్స్ ఇలాగ మనకి ఎవరైనా అంటే ఒక నలుగురు ఐదుగురు ఉండి ఒక నాలుగైదు షర్ట్లు, షర్ట్ బాగుండేది కాబట్టి చక్కగా ఒకేసారి తీసుకునేది నాలుగైదు షర్ట్లు తీసుకుని కుట్టించేద్దాం అనుకున్నా ఇలా బండిల్ బండిల్ గా నలుగురు ఐదుగురు కావాలని ఇచ్చేస్తాము.
అవును. బాగున్నాయండి.
లేదా ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, వన్ పీస్ కావాలని ఇస్తాం. ఎందుకంటే ఫస్ట్ మా దగ్గర అలవాటు అవడానికి ఒక పీస్ వాడి చూడండి కావాలంటే ఈ ఐటమ్ అలా ఉంటుంది. మీకు కింద చెక్స్ చూపించాను కదండి. చెక్స్ వచ్చేసి మనకి షర్ట్ వచ్చేసి కేవలం 199 రూపీస్ పడుతుందండి.
199.
199 రూపాయలండి.
ఓకే.
అయితే వీటితో తగ్గట్టు మనకి ఫ్యాంటింగ్ కూడా తెప్పించాం. ఇది 120 కటింగ్ అయితే వస్తుందండి. ఇదే మేడం పెద్ద పన్న 120 కటింగ్ ఫ్యాంట్ వచ్చేసి మనకి కేవలం 199 రూపీస్ మాత్రమే పడుతుందండి.
ఇది కూడా 199.
199 రూపీస్, 199 రూపాయలకే ఫ్యాంట్ అండి.
ఓకే.
అది కూడా మనకి ఇదిగోండి చూసుకోండి, సంగం క్వాలిటీ అయితే వస్తుంది. సంగం కంపెనీ నుండి మ్యాటీ ఫినిషింగ్ క్లాత్ అయితే వస్తుందండి. మ్యాటీ అంటే ఆల్రెడీ యూజ్ చేసే వాళ్ళకి, ఫ్యాంటింగ్ యూజ్ చేసే వాళ్ళకి అయితే ఐటమ్ గురించి తెలుసు.
ఓకే.
క్లాత్ మాత్రం మాది గ్యారంటీ. అలాంటి ఐటమ్ అండి. 199 రూపాయలకే మంచి క్వాలిటీ. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇక్కడ చెక్ షర్ట్ ఉందా, ఇదే మేడం ఈ రెండు మ్యాచింగ్ సెట్.
ఓకే. ఓకే.
అంటే మీకు లైట్ కలర్ కాంబినేషన్ లో కావాలి, కొంచెం డీసెంట్ లుక్ అలా కావాలంటే ఇలా బాగుంటుంది.
కాంట్రాస్ట్ ఉంది.
లేదు మాకు కొంచెం డార్క్ షేడ్ అండి, మేము daily wear rough and use అండి అనుకుంటే ఇలా బాగుంటుంది.
ఇలా బాగుంటది.
ఇదిగోండి. లేదా మల్టీ మ్యాచింగ్ అండి. ఇదిగోండి, ఇలా మ్యాచ్ అవుద్ది.
దేనికైనా.
అలా దేనికైనా వేసుకోవచ్చు. ఇదిగోండి మేడం, మీకు ఒక్కసారి బాక్స్ లో ఉండే కలర్స్ అన్ని కూడా మీకు బయట చూపిస్తాను. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో వస్తున్న కలర్స్ అండి. మనకి ఇక్కడ ఏ కలర్ ఇప్పుడు మీకు ఈ బండిల్ ఉందండి, ఏ కలర్ అయినా తీసుకోండి, మనకి మ్యాచింగ్ అయితే సెట్ చేసి మనం అయితే పంపించేస్తాం. అంటే మీరు ఒకవేళ షాప్ దగ్గర రాలేమనుకుంటే కనుక ఇది ఇప్పుడు ఈ షర్ట్ ఉంది కదా, ఒకటి ఈ మ్యాచింగ్ అయినా బాగుంటుంది,
ఓకే. మీరు తీసిన డార్క్ అయినా బాగానే ఉన్నట్టుందిగా కిందది.
బ్లూ అయినా బాగుంటుంది అండి, దేనికైనా మ్యాచ్ అయిపోయేలాగా మేము చూపిస్తాను. ఇది మేడం ఒకటి ఇలాగైనా వేసుకోవచ్చు.
ఇట్లా
ఇదే మేడం. లేదా మన దగ్గర బ్లూస్ ఉన్నాయి, లేదా ఈ బ్లూ ప్యాంట్ తీసుకోవాలి, రెండు మూడు మ్యాట్లు రెండు మూడు షర్ట్లు మ్యాచ్ అవ్వాలనుకుంటే ఇదిగోండి ఇలా అయినా యూస్ చేసుకోవచ్చు, ఇలా అయినా యూస్ చేసుకోవచ్చు.
ఆల్రెడీ షర్ట్స్ ఉంటాయి కదా మ్యాచ్ చేసి. ఓకే.
ఇక్కడ మీకు కింద చూపించాము already blue shirts, blue combinations. ఇదిగోండి ఇప్పుడు రెండు షర్ట్లు తీసుకుని ఒక ప్యాంట్ తీసుకోవచ్చు, అంటే ఓన్ పర్పస్ కోసమే కాబట్టి మీరు ఇలా అయితే యూస్ చేసుకోవచ్చు.
అవును.
ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్. ఏదైనా సరే మనకి షర్ట్ వచ్చేసి కేవలం 199 రూపీస్ కి చెక్ షర్ట్ అండి, 250 రూపాయలకి వైట్ షర్టింగ్ అండి, 199 రూపాయలకి ప్యాంటింగ్ అండి. అది ప్యాంటింగ్ క్వాలిటీ కూడా మనం అయితే చెప్తున్నాం కదా, 120 కటింగ్ అయితే వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి బాక్స్ లో ఉండే కలర్స్ అండి. అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి.
ఓకే.
ఇలా మనకి ఇలా బాక్స్ బాక్స్ వస్తాయి. బాక్స్ కి వచ్చేసి 20 పీసెస్ పర్ బాక్స్ అండి.
ఓకే. మీరు వేసుకున్నవి కూడా మీ దగ్గరేనా అండి?
అంటే 20 ఫ్యాంట్స్ అయితే వస్తాయి.
బాగున్నాయండి.
మేము ఎప్పుడు కూడా మనం ఇక్కడే వాడుతూ ఉంటాము.
ఓకే.
ఒక్కొక్కసారి ఎప్పుడైనా మనం అయితే రెడీమేడ్ అనేది కొంచెం యూస్ చేస్తున్నాం, ఆల్రెడీ మన దగ్గర ఉంటున్నాయి కాబట్టి ఆ టైప్ అయితే మనం యూస్ చేస్తూ ఉంటాము.
ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా దీంట్లో మనకి ఇంక్లూడింగ్.
మన దగ్గర కూడా అప్పుడప్పుడు రెడీమేడ్స్ వస్తూ ఉంటాయి కదా, రెడీమేడ్ ప్యాంట్స్, షర్ట్స్.
అవును మేడం, ఎప్పటికప్పుడు మనది ఏంటంటే అండి, ఇప్పుడు మనది హోల్సేల్ షాప్. ఎక్కువ మాకు అంతా కూడా రీసెలర్స్ వాళ్ళు ఎక్కువ ఎక్కువ మాకంతా కూడా ఇంటి దగ్గర ఇప్పుడు ఇవి ఉన్నాయండి. 200 రూపాయలు ఫ్యాంట్ వచ్చింది. కావాలంటే మీరు ఓన్ పర్పస్ ఒక షర్ట్ ఒక ఫ్యాంట్ కుట్టించుకోండి. కుట్టించుకున్న తర్వాత క్వాలిటీ బాగున్న బట్టి మీరు అయితే ఇంటికాడ దగ్గర తీసుకెళ్లి సేల్ చేసుకోండి.
అవును.
అలాంటి ఐటమ్ అండి మనం చెప్పేదంతా. ఇది వచ్చేసి యాష్ గ్రే కలర్ ప్యాంట్ అండి. క్లాత్ మంచి ఫినిషింగ్, చక్కగా కుట్టించుకున్నాం అనుకోండి, మనకు కావాల్సిన ఫిట్టింగ్స్ లో మనం చెప్పి కుట్టించుకోవచ్చు.
అవును. అవును.
కుట్టించుకుంటే కుట్టించుకోవచ్చు, లేదంటే కనుక ఎవరికైనా పెట్టుబడి పెట్టాలని సరే మనం అయితే పెట్టుబడి పెట్టినా మంచి క్వాలిటీ పెట్టినట్టు ఉంటుంది. అలాంటి ఐటమ్ అని మనం తెప్పించేది.
అవును.
కలెక్షన్స్ అయితే మాత్రం మీకు ఎప్పటికప్పుడు వెరైటీస్ మార్చేస్తూ ఉంటాము.
ఓకే.
ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ వస్తాయి, ఎప్పటికప్పుడు కొత్త ప్రైజెస్ ఉంటాయి. మంచి మంచి కలెక్షన్స్ మీకు వచ్చారనుకోండి షాప్ దగ్గరికి, మీకు ఇంకా మంచి అసలు మీరు ఎలా సేల్స్ చేసుకోవాలి, ఎలా సేల్ చేస్తే బాగుంటుంది, ఇంకా మనం ముందు స్టెప్ అప్ అవ్వాలి, అలాంటి ఐటమ్ అంతా మేము ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాం.
అవును.
మీరు 1 వీక్ 10 డేస్ నుండి డైలీ అప్డేట్స్ వస్తున్నాయండి మావి. డైలీ అప్డేట్స్ వస్తున్నాయంటే ఒక వీడియో అయిపోయిన తర్వాతనే మనం అప్డేట్స్ పెడుతూ ఉంటాము. తర్వాతే మన పాత చూపిస్తే ఎవరిని తీసుకుంటారు. ఇప్పుడు మీకు ఒకసారి చూపించాం ఒక ఐటమ్, అది మళ్ళీ మీకు చూపించినా ఆల్రెడీ అమ్మేసాం కదండి అంటుంటారు.
అవును.
అందుకని మనకైతే ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ వస్తుంటాయి. ఓన్ పర్పస్ కోసం తీసుకునే వాళ్ళు కొంచెం మేము చెప్పేది అర్థం చేసుకోండి. మీకు సింగిల్ పీస్ అదే ఎగ్జాక్ట్ కావాలంటే దొరకకపోవచ్చు, దానిలో సిమిలర్ అయినా పంపిస్తాం. దానికి ఓకే అంటే కనుక వాట్సాప్ లో మెసేజ్ చేసి పంపించేస్తాం.
ఓకే.
లేదు మనకి బల్క్ ఆర్డర్స్ కావాలంటే కనుక మీకు ఏ ఐటమ్ లో ఎన్ని పీస్ కావాలో వాట్సాప్ పెట్టేసండి. మంచి కలెక్షన్ మీకు సేల్ అయ్యేలా మేమైతే చూసుకొని పంపిస్తాం.